Welcome to our channel. వేద జ్యోతిష శాస్త్రంలో ముఖ్య గ్రహాల సంచార ప్రభావం అన్ని రాశుల మీద తప్పనిసరిగా ఉంటుంది. జనవరి ఇరవై ఒకటి తేదీ రెండు వేల ఇరవై ఐదున ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషాలకు సూర్యుడు శని సంయోగం కారణంగా అర్ధకేంద్ర యోగం ఏర్పడుతుంది. ఈ యోగం ముఖ్యంగా మూడు రాశుల వరకు విశేషమైన ప్రయోజనాలు చేకూరుస్తుంది. సూర్య శని గ్రహాల యొక్క కలయిక. గ్రహాల రాజు అయిన సూర్య భగవానుడు శక్తినిచ్చే దేవుడు. అలాగే శని మన కర్మ ఫలితాలను బట్టి ఇచ్చే దేవుడు. సూర్యుడు శని కలిసి ఉన్నప్పుడల్లా దాని ప్రభావం అన్ని రాశుల జీవితాలను పడుతుంది. కొన్నిసార్లు వీరిద్దరి కలయిక వల్ల ఏర్పడే అర్ధ యోగాలు కొన్ని రాశుల వరకు ఊహించిన యోగాలను ఇస్తుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు శని సూర్యులు కలిసి అర్ధకేంద్ర యోగాన్ని ఏర్పరచడం మేషరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో మేషరాశి వారి ఉద్యోగ జీవితం సంతోషంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తారు. మీ పని పట్ల ఉన్నతాధికారుల నుంచి హర్షం వ్యక్తమవుతుంది. ప్రమోషన్ల పురోగతి పూర్తిగా ఉంటుంది. అర్ధకేంద్ర యోగం ఏర్పడడం వల్ల మేషరాశి వారికి ఊహించిన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. వృషభ రాశి వారికి శని సూర్యులు కలిసి ఏర్పరిచే యొక్క అర్ధకేంద్ర యోగంతో వృషభ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఈ సమయంలో వృషభ రాశి వారి ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. నూతన ఉద్యోగ అవకాశాలు పొందుతారు. చాలా ప్రయోజనాలే ఉంటాయి. విదేశాల్లో పనిచేసేవారు అపారమైన విజయాలు సాధిస్తారు. ఈ సమయంలో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేవారికి లాభాలు వస్తాయి. సింహరాశి వారు శని సూర్యులు కలిసి ఏర్పడే అర్ధకేంద్ర యోగం కారణంగా సింహరాశి జాతకులకు అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ సమయంలో సింహరాశి జాతకులు ఊహించిన ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగస్తులకు మంచి లాభాలు వస్తాయి. కొత్త ఒప్పందాలు సత్ఫలితాలు ఇస్తాయి. ఉద్యోగస్తుల గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఎప్పటి నుంచో వసూలు కానీ మొండిబకాయిలు వసూలు అవుతాయి. ఇప్పటికే పెట్టుబడి పెట్టుబడి లాభాలు ఇస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.